ఈసారి మాత్రం కాంగ్రెస్కే ఓటని స్పష్టంగా చెప్తున్నారు. దీన్ని బట్టి మేము ఒక అంచనాకు వచ్చాం, Congress Party గెలవబోతుంది.
Congress Party పైన 6 గ్యారెంటీలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ హామీలు ఇచ్చినవి నెరవేర్చలేదు, కొంచెం వ్యతిరేకత కనబడుతుందని అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
6 గ్యారెంటీలు కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. ఒక బెబ్బులి పులి లెక్క, ఒక మేజర్ చంద్రకాంత్ లెక్క, ఒక వేటగాళ్ళ లెక్క, ఒక డ్రైవర్ రాము లెక్క, ఒక అడవి రాముడు లెక్క 6 సినిమాలు సూపర్ డూపర్ ఎలా హిట్ అయినాయో ఈ 6 గ్యారెంటీలు కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. దీనిని గిట్టని వాళ్ళు చేసే ప్రసారమే ఇది.
అసెంబ్లీలో మీ గొంతుకైతాడు, అసెంబ్లీలో మీ సమస్యలు ప్రస్తావిస్తాడు, అసెంబ్లీలో మీకేం కావాలో అడుగుతాడు ప్రభుత్వాన్ని.
జనాలు కూడా వారి యొక్క ఆలోచన విధానం మార్చబడింది. కావున కాంగ్రెస్ గట్టి మెజార్టీతో గెలుస్తుంది.
అంటే రీసెంట్గా కూడా కేకే సర్వేలో కూడా 55% బీఆర్ఎస్కి, 37% కాంగ్రెస్కి అని చెప్పి రావడం జరిగింది. ఏ విధంగా చూడవచ్చు దీన్ని?
ఒక 5-6 రోజుల క్రితం జరిగిన సర్వే అది. ఈ ప్రతి ఎలక్షన్ కూడా ఇట్లాంటి బుల్లిబుచ్చి సర్వేలు ఉంటాయి. మేము గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నాం కాబట్టి అత్యధిక మెజార్టీతో అయితే కాంగ్రెస్ గెలుస్తుంది.
అన్న, మీ పేరేం పేరు?
నా పేరు బొడ్డు రవిశంకర్రావు.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ ఎక్కువ ప్రజలు?
మేము సంపూర్ణమైన మద్దతు కాంగ్రెస్కి ప్రకటించాము. అలానే గత 7 రోజుల నుంచి కూడా గల్లీ గల్లీ, కాలనీల చుట్టూ అపార్ట్మెంట్లు, ప్రతి అపార్ట్మెంటు మేము కవర్ చేశాము. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈసారి మాత్రం కాంగ్రెస్కే ఓటని స్పష్టంగా చెప్తున్నారు. దీన్ని బట్టి మేము ఒక అంచనాకు వచ్చాం, Congress Party గెలవబోతుంది.
అంటే మరోవైపు Congress Party పైన 6 గ్యారెంటీలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ హామీలు ఇచ్చినవి నెరవేర్చలేదు, కొంచెం వ్యతిరేకత కనబడుతుందని అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
6 గ్యారెంటీలు కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. ఒక బెబ్బులి పులి లెక్క, ఒక మేజర్ చంద్రకాంత్ లెక్క, ఒక వేటగాళ్ళ లెక్క, ఒక డ్రైవర్ రాము లెక్క, ఒక అడవి రాముడు లెక్క 6 సినిమాలు సూపర్ డూపర్ ఎలా హిట్ అయినాయో ఈ 6 గ్యారెంటీలు కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. దీనిని గిట్టని వాళ్ళు చేసే ప్రసారమే ఇది.
అంటే మరోవైపు కూడా బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీలో ఉందని చెప్పి చెప్తున్నారు.
ఒకప్పుడు ఉన్నమాట వాస్తవమే, కానీ మారిన రాజకీయ పరిస్థితులతో జనాలు కూడా వారి యొక్క ఆలోచన విధానం మార్చబడింది. కావున కాంగ్రెస్ గట్టి మెజార్టీతో గెలుస్తుంది.
అంటే రీసెంట్గా కూడా కేకే సర్వేలో కూడా 55% బీఆర్ఎస్కి, 37% కాంగ్రెస్కి అని చెప్పి రావడం జరిగింది. ఏ విధంగా చూడవచ్చు దీన్ని?
ఒక 5-6 రోజుల క్రితం జరిగిన సర్వే అది. ఈ ప్రతి ఎలక్షన్ కూడా ఇట్లాంటి బుల్లిబుచ్చి సర్వేలు ఉంటాయి. మేము గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నాం కాబట్టి అత్యధిక మెజార్టీతో అయితే కాంగ్రెస్ గెలుస్తుంది.
అంటే ప్రజలు ఎలాంటి సమస్యలు చెప్తున్నారు మీకు ఎక్కువగా?
సమస్యలు రోడ్లు ఒకటే. ఇక్కడ వాటర్ బాగానే ఉంది, కరెంటు బాగానే ఉంది, రోడ్లు సమస్యలు ఉన్నాయి. రోడ్ల సమస్య ఇప్పటికే 150 కోట్లతో రోడ్లు చాలా వరకు వేశారు. ఇప్పుడు గెలిస్తే ఒక 1000 కోట్లతో ఇమీడియట్లీ గెలవంగానే ఒక 1000 కోట్లతో మిగిలిన రోడ్లను కూడా డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి గారు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు ట్యాప్లో నీళ్లున్నాయి. ఆ ట్యాప్ ఓపెన్ చేయగానే అభివృద్ధి ఫలాలు అందుతానికి సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు బావి తవ్వాలి, పైపులు వేయాలి, మోటార్ పెట్టాలి, ట్యాప్ పెట్టాలి. అంటే ఎప్పుడు 10 సంవత్సరాల తర్వాత అవతల వాళ్ళు గెలిస్తే 10 సంవత్సరాల క్రితం తర్వాత వస్తుంది డెవలప్మెంట్. ఇప్పుడు రెడీగా ఉంది, రెడీమేడ్.
జరుగుతున్న అభివృద్ధిని జరగనివ్వాలి. అందుకనే జనాలందరూ కూడా రెడీగా ఉన్నారు కాంగ్రెస్ కోటేద్దామని. సగం అభివృద్ధి చెందిన తర్వాత మానుకోరు జనాలంతా చాలా తెలివిగానే ఉన్నారు, అప్రమత్తంగా ఉన్నారు.
ప్రస్తుతం చూసుకోవచ్చు జూబ్లీహిల్స్లో ఇంకా ఎలాంటి పనులు, అభివృద్ధి పనులు ఆగిపోయి ఉన్నాయి ఇంకా ఇప్పటికీ?
జూబ్లీహిల్స్లో చాలా వరకు అభివృద్ధి చెందింది, చాలా వరకు స్లమ్ ఏరియాలు ఉన్నాయన్నమాట వాస్తవం. 100% 70% స్లమ్ ఏరియాస్ ఉన్నాయి. వాటికి కావాల్సింది డ్రైనేజీ సిస్టమ్, రోడ్లు. నీటి వసతి అయితే బాగానే ఉంది, కరెంటు వసతి అయితే బాగుంది. అయితే ఈ కరెంటు వైర్లు తీగల వల్ల ఇబ్బంది ఉంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయటానికి కూడా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుంది.
ఓకే, మామూలుగా మీరు గెలుస్తారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
ఏమండి, ఇంతకుముందు 16,000 మెజార్టీ వచ్చింది బీఆర్ఎస్కి. ఇప్పుడు ఎంత వచ్చినా ఒక 20,000 30,000 మెజార్టీ కాంగ్రెస్కి వస్తుందని మేము అనుకుంటున్నాం.
Okay, thank you.
Thank you sir.